గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమును నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో యాభై తొమ్మిదవ కందార్థమును మనము గురుకరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ ఈ కందార్థములో అంటే, కనకమన భూషణంబులు ఇనుమన శస్త్రాదికంబులిత్తడి అనిన కనుగొన పాత్రలు కనుబడు తనువన కనుగొన పాత్రలు కను కనుబడు తనువన నవయువములన్నీ తగదొంతేయనేనా కుండలు భూతాతతి జగత్తనేనా వినిమిట్ల ఎరు కన్నా వివరించ తత్వాలు మనుసందు గట్టిగా మరువాకు మీ మాట తగదొంతేయనేనా కుండలు భూత తతి జగత్తనేనా అని అంటున్నాడు. కనకమన భూషణములు, కనకమన భూషణంబులు అని అంటే ఒక బంగారముతో బంగారు ఆభరణములుగా అది ప్రకాశిస్తుంది కదా. అంటే బంగారము అది భూషణములు అంటే ఎన్నో భూషణములుగా అది మార్పు చెందుతుంది కదా. ఆ మార్పు చెందినటువంటి ఏ ఉంగరం అయితే ఉన్నదో ఆ ఉంగరములో అది ప్రకాశిస్తుంది కదా. మరి అది ఆ భూషణములు అనేటువంటివి ఆ బంగారు గాజులైనా కానివ్వండి, బంగారు అవి ముక్కు పుల్లైనా కమ్మలైనా, మరి అది నెక్లెస్ అయినా నానా రకములైనటువంటి ఒక భూషణములతో తయారు చేయనటువంటి ఆ భూషణముల యందు ఆ కనకమనేటువంటి బంగారమే అది ప్రకాశిస్తుంది కదా బంగారం యందు. కాబట్టి ఆ దాని యందు ఆ ధాతు ప్రకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి మరి దానికి మనము విలువ ఇస్తున్నాము.
అది మరి దానికి అంత రేటు ఎందుకు ఉన్నది అంటే అంత మరి పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి ఏ వాక్కు శబ్దమైతే ఉన్నదో పరావాక్ అనేటువంటిది ఇది మరి ఈ భూషణాల యందు ఇత్తడి మరి బంగారము, ఈ ఇనుము, ఈ యొక్క లోహము, ఆ లోహ లోహములు అనేటువంటి ఏ ధాతువులు అయితే ఉన్నాయో ఆ ధాతువుల యందు కూడా అది ప్ర పరా అది పరా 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 పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి పరావాక్ అనేటువంటిది దాని యందు మొదటిది ప్రకాశింపబడుతుంది. కాబట్టి అంత తేజస్సు స్వరూపమైనటువంటి ఆ యొక్క ఆత్మ ప్రకాశము దాని యందు ఉన్నది. మరి ఇంకేమంటున్నాడు? ఇనుమన శస్త్రాధికంబు, శస్త్ర ఇనుమన శస్త్రాధికములు అంటే ఇను ఇనుముతో కూడినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నావో, పారలు కానివ్వండి, గొడ్డపారలు కానివ్వండి, తట్టలు కానివ్వండి, మరి బకెట్లు కానివ్వండి, సేద చేసుకునేటువంటి మూట బకెట్లు కానివ్వండి, ఇంకా ఎన్నో రూపములతో మనం వస్తువులను తయారు చేసుకుంటున్నాము కదా. ఇనుము అనేటువంటి దానితోని, ఆ ఇనుము అనేటువంటి వస్తువుతో, ఆ ఇనుము అనగానే మనకు వస్తువులన్నీ కనబడతాయి కదా. బంగారం అనగా భూషణములు ఎట్లా కనబడుతున్నాయో, మరి ఇనుము అనగానే ఆ వస్తువులు అనేటువంటివి ఎంత ఇనుప ఇనుపతో తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఒక రూపంలో మనకు అవి కనబడతాయి కదా. మరి ఆ విధంగానే ఇత్తడి అనినా, మరి ఆ విధంగానే ఇత్తడి అను కనుగొన పాత్రలు అంటున్నాడు. ఇత్తడి అని నన్ను కనుగొన పాత్రలు అంటే ఆ ఇత్తడితో చేసినటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో, ఇత్తడి బిందెలు కానివ్వండి, ఇత్తడి బకెట్లు కానివ్వండి, అవి కొప్పెర్లు కానివ్వండి, ముంతలు కానివ్వండి, చిన్న చెంబులు నీళ్లు తాగేటువంటి చెంబులు కానివ్వండి, గ్లాసులు కానివ్వండి, అవి ఇత్తడితో తినేటువంటి పళ్ళాలు కానివ్వండి, ఇంకా ఎన్నో రకములైనటువంటి వస్తువులని మనం ఇత్తడితో తయారు చేసుకునేటువంటి. అందుకొరకే అందుకొరకు కంచు మోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వీనురవేమ అని వేమన అన్నాడు కదా. మరి అలాంటి ఆ ఇత్తడి అది కనకముతో మోగుతుందా? కనకము అంటే కంచు మోగినట్లు కనకము బంగారం మోగుతుందా అంటే మోగదు. అది మరి ఇత్తడి బంగారం ఒక తీరుగా ఉన్నప్పటికీ అది కంచు మోగినట్లు మరి ఇత్తడి మోగుతుందా అంటే అది మోగదు. కాబట్టి మరి ఇత్తడి అనేటువంటి దాంతో కూడా మనము వస్తువులు తయారు చేసుకుంటాము, కంచు అనేటువంటి దాంతో కూడా వస్తువులు తయారు చేసుకుంటాము. ఆ విధముగా ఇక్కడ తనువని నయవ తనువనిన అవయువములన్నీ తగదొంతియనినా కుండలు భూత తతి చేగత్తనినా అంటున్నాడు. కాబట్టి ఈ తనువన అవయవములన్నీ అంటే అవయవములతో కూడుకున్నటువంటిది శరీరము కదా. ఈ శరీరం అనేటువంటిది ఎన్ని అవయవములతో కూడుకున్నటువంటిది అని అంటే ఈ యొక్క మరి కాళ్ళు, నడుము, చేతులు, మరి ఇక్కడ భుజములు, మెడ, తర్వాత తల, వీటన్నిటితో అవయవములతో కూడుకున్నటువంటిది శరీరము అని అంటున్నాం మనము. కాబట్టి ఇవన్నీ కలిస్తేనే శరీరము.
ఆ విధంగానే ఇక్కడ తగదొంతి అని నా కుండలు మట్టి రూపంలో ఉన్నటువంటి పాత్రలు, మరి వాటి చూసినట్లయితే ఎన్నో దొంతులుగా పేరుస్తారు కదా. కుండలు ఒక దిక్కు, ముంతలు ఒక దిక్కు, చిప్పలు ఒక దిక్కు, ఇవన్నీ పేరుస్తారు కదా మట్టి రూపంలో ఉన్నటువంటిది. అంటే ఆ యొక్క వస్తు రూపంలో ఉన్నటువంటి కుండలను చూసినప్పుడు మనము మట్టి అని పిలుస్తున్నాము. ఆ ఇనుప వస్తువులను చూసినప్పుడు మనము ఇనుము అంటున్నాము. ఆ ఇత్తడి వస్తువులను ఎన్నో వస్తువులన్నీ చూసినప్పుడు మనం ఏమంటున్నాము, ఆ రూపాలన్నింటినీ కూడా ఇత్తడి అని అంటున్నాము. మరి బంగారు భూషణములను చూసినప్పుడు అది బంగారము అంటున్నాము. కాబట్టి మరి ఈ విధముగా భూతతి జగత్ అనినా అంటే ఈ భూతత్వం ఏదైతే ఉన్నదో అది జగత్ స్వరూపమైనటువంటిది, అది పంచభూతములతో కూడినటువంటిది. ఒక కుండ తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఆ కుండను తీసుకున్నట్లయితే ఆ కుండ యందు మరి పంచభూతాలు లేవా అంటే ఉన్నవి. ఎందుకంటే ఆ కుండ అనేటువంటిది మట్టి, మన్ మన్ను, నీళ్లు, అగ్ని, ఈ మూడు కలిస్తే కుండ తయారైంది కదా. మరి మొదలు మట్టి, మట్టిలో నీళ్లు పోసి తొక్కి వాడు కుండ తయారు చేసిన తర్వాత ఎండలో పెట్టి అగ్నికి అది కాలుస్తాడు కదా. అన్నప్పుడు మూడింటి పదార్థములతో కూడినటువంటిది కుండ. మరి ఆ కుండ ఎప్పుడైతే తయారైందో అగ్నిలో కాల్చినాడు కాబట్టి ఆ ఆ కుండ ఎప్పుడైతే తయారైందో దాని యందు సూక్ష్మాతి సూక్ష్మ స్వరూపంగా వాయువు, ఆకాశము, ఆత్మ అనే పదార్థములు ఉన్నవి. ఎలా అంటే మనం ఆ కుండని మనం నీటిలో ముంచినప్పుడు బుడబుడ అనేటువంటి శబ్దము వస్తుంది కదా. మరి బుడబుడ శబ్దం వస్తుంది అన్నప్పుడు దాని లోపల వాయువు ఉంటేనే కదా బయటికి పోయేది. అది నీటి లోపలికి ప్రవహ ప్రవహించినప్పుడే ఆ వాయువు అది బుడబుడ అనేటువంటి నీటి శబ్దం అయ్యేది. కాబట్టి ఆ శబ్దం వస్తుంది అన్నప్పుడు ఆ కుండలో ఉన్నటువంటి వాయువు గాలి ఏదైతే ఉన్నదో ఆ నీటిలో పడినప్పుడే బుడబుడ అనే శబ్దం వస్తుంది అన్నప్పుడు వాయువు కుండ యందు దాగి ఉన్నది. మరి ఆకాశము దాని యందు లేదా అంటే ఉన్నది. అది మనం ఇట్లా మనం మనం చూసుకుంటప్పుడు కుండని ఏలుతో కొట్టినప్పుడు కనకన అనేటువంటి శబ్దం వస్తుంది కదా. మరి శబ్దం ఎప్పుడైతే వస్తుందో ఆకాశస్య గుణ శబ్దం అని చెప్పినారు కదా దానికి. కాబట్టి ఆ యొక్క శబ్దం అనేటువంటిది ఆ యొక్క కుండ యందు ఆకాశం అనేటువంటిది దాగి ఉంది. మరి కుండ అనేటువంటిది తెలుపకనే తెలుపుతుంది కదా. ఆ శబ్దాన్ని తెలుసుకునేటువంటిది ఏది ఇక్కడ అంటే తెలియకనే తెలియజేస్తుంది కదా. నేను కుండ అని తెలుసుకుని తెలియజేసేటువంటి ఆ తెలివి దాని యందు జడరూపమైన దాని యందు తెలివి దాగి ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఆకాశము, మరి ఆత్మ, వాయువు అనేటువంటివి మూడు కుండ యందు దాగి ఉన్నవి. అంటే మూడు పదార్థములతో కూడినటువంటిది సూక్ష్మ శరీరము, మూడు పదార్థములతో కూడినటువంటిది స్థూల శరీరం. ఇదంతా కలిపితే కుండ అంటున్నాం కదా మనం. మన మన శరీరాన్ని చూసినట్లయితే మరి మన శరీరం కూడా మరి యొక్క అన్నము నీళ్లు అనేటువంటివి శుక్ల శోణితములతో తయారైనటువంటిదే కదా ఈ శరీరము. తల్లిదండ్రుల యొక్క గర్భం యందు రెండు అణువులు కలిసినటువంటిదే ఈ యొక్క శుక్లము శోణితం అనేటువంటివి. మనం తిన్నటువంటి ఆహారము నీళ్లు ఏవైతే ఉన్నావో ఆ ఆ అన్నము నీళ్లు ఏవైతే ఉన్నావో అన్నము నీళ్ళు అనేటువంటివి శుక్ల శోణితములుగా మార్పు చెంది మరి శరీరముగా తయారు చెందినప్పుడు ఆ శరీరం ఎప్పుడైతే మార్పు చెందిందో దాని యందు అగ్నితత్వం అనేటువంటిది వేడితత్వము నరాల రూపంలో అదంతా బంధింపబడి ఆ శరీరాన్ని అంతా కూడా అది ఎరుపు రూపంలో అది రక్తనాళాలలో అది రక్తనాళాలుగా రక్తాలని ఆ నరములతో అల్లికొని ఉన్నటువంటి ఈ శరీరం అంతా కూడా మూడు పదార్థములతో తయారైనటువంటి తయారైనటువంటిది శరీరము. కుండ ఎట్లయితే తయారైందో మరి మనకు కూడా పృథివీ జలము అగ్ని తత్వములతో కూడినటువంటి ఈ మూడు పదార్థములతో కూడినటువంటిది ఈ కనబడేటువంటి శరీరము. మరి ఈ శరీరాన్ని చూసినట్లయితే ఈ శరీరం యందు మరి వాయువు లేదా అంటే ఉంది. ఎలా ఉంది అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసములుగా ప్రాణము మరి రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరుల అంశాలు ప్రయా ప్రయాణం చేస్తుంది కదా ఈ ప్రాణం అనేటువంటిది. అన్నప్పుడు ప్రాణము వాయు రూపముగా ఉన్నది. మరి ఇక్కడ ఆకాశం అనేటువంటిది శబ్ద రూపముగా ఉన్నది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే శబ్దము వస్తుంది అంటే నా లోపల ఆకాశం అనేటువంటిది ఆ శబ్దం అనేటువంటిది అది వస్తుంది కాబట్టి ఆకాశము మరి మన లోపల ఉన్నది. మరి శబ్దము ఎక్కడ అయితే ఉన్నదో జ్ఞానం అక్కడనే ఉన్నదని చెప్పి మనం సాంఖ్యంలో చెప్పుకున్నాము కదా. కాబట్టి ఈ శబ్దముని తెలుసుకునేటువంటి తెలివి మరి ఈ శరీరం ఏందో ఉంది కదా. ఇది పిల్లి అన్నప్పుడు అది పిల్లి అన్నప్పుడు ఆ మాట పిల్లి అని మనం పలికినప్పుడు పిల్లి రూపాన్ని అది చూస్తుంది కదా రూపాన్ని. మరి ఇక్కడ స్పర్శ అన్నప్పుడు మరి నా పిల్ల అన్నప్పుడు ఆ పిల్ల అనేటువంటి రూపాన్ని చూస్తుంది కదా అది. మరి ఆ విధంగా ఇక్కడ వాక్కుతో ఏ మాట అయితే అంటున్నావో ఆ మాటతో ఆ వస్తువు రూప ఆ రూపాన్ని అది తెలుసుకునేటువంటి తెలివి మన లోపల ఉంది. కాబట్టి మరి ఇప్పుడు ఆ తెలివి అనేటువంటిది ఆత్మస్వరూపము, శబ్దం అనేటువంటిది ఆకాశ స్వరూపము, మరి ఇక్కడ గాడు వాయువు అనేటువంటిదే ప్రాణస్వరూపము అన్నప్పుడు ఆ వాయువు ఆకాశము ఆత్మ ఈ మూడు పదార్థములతో కూడుకున్నటువంటిదే ఇది ఎరుక. కాబట్టి ఎరుక అనేటువంటిది ప్రతి ఒక్క ఉపాధి. నువ్వు ఏ ఉపాధిని అయితే చూస్తున్నావో ఆ ఉపాధి దాని అందు ఈ మూడు సూక్ష్మ స్వరూపమైనటువంటిది ఎరుక అనేటువంటి ఆత్మస్వరూపము అన్నిటి లోపల ఉన్నది. చెట్టుని గుట్టని ఏ ఉపాధిని పిపిలికాది బ్రహ్మ పర్యంతము నీవు ఏది చూస్తున్నావో ఆ ఉపాధి అందు కూడా ఈ మూడు వస్తు పదార్థములతో కూడినటువంటిది ఆత్మస్వరూపం అనేటువంటిది ఆత్మ, ఆకాశము, వాయువు అనేటువంటిది సూక్ష్మాది సూక్ష్మంగా వాటితో ఉన్నవి అన్నప్పుడు మరి శరీరం యందు ఎన్ని తత్వాలు ఉన్నవి అంటే ఈ ఆరు తత్వాలతో కూడుకున్నటువంటిదే ఇప్పుడు ఈ శరీరము. కాబట్టి అన్నప్పుడు మరి తతి జగత్తని నా వినుముట్లు ఎరుకన్నా వివరించ తత్వాలు అంటున్నాడు కదా ఇక్కడ. అంటే ఇక్కడ భూత తత్ జగత్ అనినా ఈ జగత్ అనేటువంటిది పంచభూతములతో కూడుకున్నటువంటిదే జగత్తు. పంచభూత పరిణామం అంతా కూడా ఈ జగత్తు. మరి ఈ జగత్తులో ఎలా ఉంది మరి ఇప్పుడు ఆత్మ అనేటువంటిది అంటే అది తెలివి రూపకంగా ఉన్నది, శబ్ద రూపకంగా ఉన్నది, అది ప్రాణ రూపకంగా ఉన్నది. కాబట్టి ఈ మూడు వస్తువులు ప్రతి ఒక్క దాని అందు ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. మరి ఈ విధముగా ఇట్లా ఈ జగత్తునంతా కూడా జూప జగత్తు లోపల కూడా అంతా తానే ఉన్నది. కాబట్టి వినుమిట్ల ఎరుకన్న వివరించ తత్వాలు ఈ ఎరుక ఎట్లా ఉన్నది ఇక్కడ అంటే ఈ విధముగా ఉన్నది వివరించ. ఈ తత్వాలు ఎట్లా ఉన్నవి అంటే మన లోపల ఇప్పుడు ఈ యొక్క పంచభూత తత్వాలు అనేటువంటివి ఎలాగున్నవి అంటే అంతరేంద్రియములు ఐదు, ప్రాణేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు, విషయేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, ఇది ఇరవై ఐదు తత్వములుగా ఉన్నది. కాబట్టి ఇరవై ఐదు తత్వములతో కూడినటువంటిదే ఈ ఎరుక. కాబట్టి షడ్భూతమైనటువంటిది స్వరూపమే ఎరుక స్వరూప పరిణామమే. ఈ కుండ యందు ఎట్లా ఉన్నదో శరీరం యందు కూడా ఆ షడ్భూతములు అనేటువంటివి ఇరవై ఐదు తత్వములుగా ఉన్నవి, ముప్పై ఆరు తత్వములుగా ఉన్నవి, అవి తొంభై ఆరు తత్వములుగా ఉన్నాయని చెప్పుకున్నాము కదా మనము. ఇదంతా ఈ తత్వములు తత్వరూపకంగా ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరకనే. కాబట్టి మనసందు గట్టిగా మరువకుమి మాట తగదొంతి అని నా కుండలు భూత తత్ జగత్తనినా అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ మనసందున గట్టిగా వినుమి. కాబట్టి మరి ఇక్కడ ఈ వివరించ తత్వాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు తత్వాలు అనేటువంటివి వీటితో కూడుకున్నటువంటిదే ఎరుక. మనము అన్ని కూరగాయలతో కూడి చేసుకున్నటువంటి వంటనే కూర అంటున్నాం కదా. మరి ఆ కూరలో ఎన్ని కూరగాయలు కలుస్తాయి? అన్ని కూరగాయల సమూహమైనటువంటి వంటకే కూర అని పేరు ఉన్నట్లు మరి అన్ని తత్వాలతో కూడినటువంటి దానికే ఎరుక అని ఇక్కడ నిర్ణయము తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ మనసందున గట్టిగా ఈ విధముగా ఈ తత్వభూత ఈ తత్వాలతో కూడినటువంటిది ఎరుక స్వరూపం అని గట్టిగా మనసందున తెలుసుకొనుమి. కాబట్టి మనసందున గట్టిగా మర్వకి కీలు. కాబట్టి భిన్నత్వములో ఏకత్వము, ఏకత్వములో భిన్నత్వము అని గట్టిగా దృఢపరచుకొని. ఏకం అనేకం భవతి అంటే ఏకముగా ఉన్నటువంటిది అంటే ఇప్పుడు మనం కుండ కుండ చూసినట్లు అయితే మొదలు మన్ను, అది మన్ను ఏకముగా ఉన్నటువంటి మన్ను, అది కుండలు ఎన్నో రూపములుగా పరిణామం చెందింది కదా. మా బంగారం అన్నటువంటిది ఒకటే వస్తువు కదా, అది బంగారం అనేటువంటిది ఏక వస్తువే. మరి ఎన్నో భూషణములుగా అది మా పరిణామం చెందింది కదా, వస్తువులుగా కనబడుతున్నది కదా. మరి ఇనుము అనేటువంటిది ఒక వస్తువు అయినా అది ఎన్నో వస్తువులుగా మనకు కనబడుతున్నది కదా. ఇత్తడి అనేది ఒకటే వస్తువు అయినా అది ఎన్నో పాత్రల రూపంలో మనకు కనబడుతుంది కదా, వస్తు రూపంగా కనబడుతున్నటువంటిది నామరూపాల నటనలతో కూడుకున్నటువంటిదంతా కూడా ఈ జగత్స్వరూపమైనటువంటిది ఆ ఎరుకనే. కాబట్టి ఎరుకతో కూడినటువంటిదే, పరిణామం చెందినటువంటిదే ఇదంతా కూడా. కాబట్టి ఈ యొక్క కందార్థము ఏకం అనేకం భవతి, ఏకమే అనేకముగా మార్పు చెంది మరి జగద్రూపమైనటువంటి యొక్క జగ జగజీవోపాధులుగా ఉండేటువంటి సమస్తమంతా కూడా ఆ ఎరుక స్వరూపమే అని తెలుసుకో అని కందార్థములో మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.